ఇది ఫ్రాన్స్.
ఫ్రాన్సా?
ఫ్రాన్స్ అంట.
ఓ ఫ్రాన్స్ మునక్కాయ. నేను మామూలు టమాటా మునక్కాయ అనుకుంటున్నా.
నేను అట్లనే అనుకున్నా కానీ మేఘనా.
ఏ చిన్న ప్రాన్స్ వస్తుంది.
Hello my dear family, welcome to our channel DeepuSatya's World. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియోస్ అప్లోడ్ చేయకైతే నాకు తెలిసి చాలా రోజులు అయిపోయింది కదా, కొంచెం బిజీ అయిపోయామన్నమాట. బిజీ అంటే ఏం లేదు, యోగా క్లాస్కి అయితే వెళ్తున్నాం మేము. అంటే 10:30కి వెళ్ళి ఇంకా మళ్ళా 12కి క్లాస్ అయిపోతుంది, ఇంటికి వచ్చేసరికి 12:30 అయిపోతుంది అనమాట. ఇంకా మార్నింగే ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్తున్నాము. ఇంకా మళ్ళీ క్లాస్కి వెళ్ళొచ్చి ఇంకేమన్నా చిన్న చిన్న పనులు ఉంటే అవి చేసేసుకొని లంచ్ చేసి అలా రెస్ట్ తీసుకునేసరికి మళ్ళీ పిల్లలు 3:30 కల్లా ఇంటికి వచ్చేస్తున్నారు అనమాట. సో ఇంకా ఈ వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ అయితే లంచ్కి ఇన్వైట్ చేసింది. సో మేము లంచ్కి అయితే వెళ్ళాము. అకేషన్ అయితే ఏం లేదు, జస్ట్ అందరం అలా కలుద్దామని చెప్పి లంచ్కి అయితే ఇన్వైట్ చేసింది అనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి మా ఫ్రెండ్స్ అంటే క్లాస్కి వెళ్ళొచ్చేసరికి లేట్ అయిపోయింది కదా, సో ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే జస్ట్ అలా వీడియో క్లిప్స్ తీస్తూ ఉన్నాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత అందరం అలా సరదాగా కూర్చొని ముచ్చట్లు అయితే వేసుకుంటున్నాం అనమాట. నాకు తెలిసి పిల్లలు లేకుండా అయితే ఇది ఫస్ట్ టైం మేము కలవడము. అకేషన్ అయితే ఏం లేదు, జస్ట్ అలాగా అందరు సరదాగా కలుద్దాము, అందరం కలిసి లంచ్ చేద్దాం అన్నట్టు పిలిచింది తను. ఇంకా ఇది వచ్చేసరికి ట్యూస్డే రోజు అనమాట. ట్యూస్డే అండ్ వెన్స్డే అయితే ఇంకా అందరు నాన్ వెజ్ తింటారు. సో ఇంకా అందుకని చెప్పి ఆ రోజు అయితే ఇన్వైట్ చేసింది. ఏంటంటే ఇంకా వెన్స్డే రోజు మేమైతే వెజిటేబుల్స్కి అయితే వెళ్తాము. సో ఇంకా ట్యూస్డే అయితే అందరూ ఖాళీగా ఉంటారు కదా, సో ఇంకా అందుకే ట్యూస్డే వెళ్ళామన్నమాట. లైట్ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది కదా తను, వాళ్ళ ఇంటికే అనమాట, తనే అనమాట ఇన్వైట్ చేసింది. యాక్చువల్గా వాళ్ళు వచ్చి ఇక్కడికి దగ్గరగా ఒక 1 year అవుతుంది. సో అందరం కలవలేదు అక్క మా ఇంట్లో అని చెప్పి ఇంకా ఇన్వైట్ చేసింది. ఏంటంటే తనకు కొత్తగా మ్యారేజ్ అయినా వంట మాత్రం సూపర్గా చేసింది, అన్ని వంటలు కూడా. ఇది ప్రాన్స్ అండ్ మునక్కాయ అంట. నేను అంటే ఫస్ట్ టైం తింటున్నాను ఇది కాంబినేషను, చాలా బాగుంది టేస్ట్. ఇంకా వాళ్ళ సైడ్ స్పెషల్ అంట, కానీ ఇందులో చిన్న రొయ్యలు వేసి చేసింది, సూపర్ ఉంది కర్రీ. అండ్ అన్ని వంటలన్నీ కూడా బాగా చేసింది. గారెలు, sambar, chicken curry, biryani, chicken biryani అన్నీ చేసింది అనమాట. చికెన్ బిర్యానీ కూడా చాలా బాగా చేసింది. నాకు పెళ్ళైన కొత్తలో అయితే అసలు సరిగా వంటలు వచ్చేవి కాదు, అంటే ఎందులో ఉప్పు ఎక్కువ వేయాలి ఎందులో తక్కువ వేయాలి అవన్నీ కొంచెం కన్ఫ్యూజన్గానే ఉండేది. కానీ తనైతే కొత్త ఏం లేకుండా చాలా బాగా చేసింది అనమాట వంటలన్నీ కూడా. బిర్యానీ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్ కూడా చాలా బాగుంది. సో ఇంకా మేము క్లాస్కి వెళ్ళొచ్చి ఏంటంటే అలా కూర్చుండిపోయాం. ఏంటంటే ఫుల్ అంటే మేము జాయిన్ అయ్యారు సెకండ్ డేనే అనమాట. ఇంకా ఆ రోజు ఫుల్ కాలు పట్టేసినాయి. ఇంకా యోగా అంత ముందు అలవాటు లేదు, సో ఇంకా అందుకే అనమాట బాగా పెయిన్స్ వచ్చేసాయి కాళ్ళు చేతులు అయితే. గట్టిగా అయితే ఒక 2 days ఉన్నాయి పెయిన్స్ అంతే. ఇంకా థర్డ్ డే నుంచి లైట్ లైట్గా తగ్గుతూ వస్తున్నాయి అనమాట. అండ్ ఇంకా క్లాస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా బాడీ అసలు చాలా హెల్తీగా ఉన్నట్టు అలా అనిపిస్తుంది. ఇంకా ముందు ముందు వీడియోస్లో కూడా యోగా క్లాస్ గురించి అయితే నేను షేర్ చేసుకుంటాను. And that's the end of the vlog. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye bye. Meet you in the next video.